Hi friends, welcome to Rayalaseema bulls farming creations and YouTube channel. ప్రతి వారం అరుదుగా జాగా మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఎద్దులు ఏ విధంగా ఉన్నాయో, వాటి ధరలు అయితే ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. ఎవరు బేమంజీ?
కలర్నాలాపురం.
కలర్నాలాపురమా? ఏం రేటు చెప్పినారు?
ఒకటి అరవై.
ఒకటి అరవై. ఓకే ఫ్రెండ్స్, మరి ఒక ఒక లక్ష అరవై వేలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పనులు ఎన్ని పనుల మీద ఉన్నాయి?
అన్నీ అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయా? కడమలపులో అన్నీ అయిపోయినాయా? మొత్తం కడమలపులోనైతే ఉన్నాయంటున్నారు రైతు వచ్చేసి. నెంబర్ పువ్వా? Number, phone number
phone నెంబరా తొంభై ఆరు పద్దెనిమిది ముప్పై ఆరు ముప్పై ఒకటి పద్నాలుగు లాస్ట్.
తొంభై ఆరు పద్దెనిమిది ముప్పై ఆరు ముప్పై ఒకటి పద్నాలుగు. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. పొలం పనులన్నీ గ్యారంటీనా? మొత్తం గ్యారంటీ అయితే చెప్పు. కట్టి అయితే తోలుకొని వెళ్ళమంటున్నారు రైతు వచ్చేసి. ఏ విధంగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఎవరు బేమంజీ? గోనెగండ్ల. ఓకే ఫ్రెండ్స్, మరి గోనెగండ్ల వాసెస్లు అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేటు చెప్పినావు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఓకే ఫ్రెండ్స్, మరి ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్పడం జరిగింది. పనులు అనేసినాయా?
ఆరు ఆరు బల్ల.
ఆరు ఆరు పళ్ళ మీద అయితే ఉన్నాయంట. నెంబర్ రా బువ్వా?
తొమ్మిది మూడు సున్నాలు డెబ్బై రెండు యాభై ఒకటి యాభై.
తొమ్మిది మూడు సున్నాలు డెబ్బై రెండు యాభై ఒకటి యాభై. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. పొలం పనులన్నీ గ్యారంటీనా? కట్టి అయితే చూసుకోమంటున్నారు రైతు వచ్చేసి. ఎవరునా?
నాగలాపురం.
నాగలాపురమా? యా ఈడు సంత నాగలాపురమా? ఓకే ఫ్రెండ్స్, మరి సంత నాగలాపురం వాసెస్లు అయితే మన అది ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. పనులు అన్నీ వేసినాయా?
కడాల మలుపులో.
కడామలపల్లిలోనైతే ఉన్నాయంట. రేట్ ఏం చెప్పినాను?
ఒకటి ముప్పై.
ఒక ము ఒక ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్పడం జరిగింది. నెంబర్ రాబోవా?
అరవై మూడు సున్నా ఐదు అరవై ఏడు ఎనభై అరవై రెండు.
అరవై మూడు సున్నా ఐదు అరవై ఏడు ఎనభై అరవై రెండు. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి ఎద్దులు.
ఎవరునా? ఎవరు? ఆలాపురమా? ఏం రేటు చెప్పినా? ఒకటి పదా? ఓకే ఫ్రెండ్స్, మరి ఒక లక్ష పదివేలు అయితే చెప్పడం జరిగింది. నెంబర్ బావా? ఫోన్ నెంబర్ అబ్బనా? నెంబర్ బావా?
నంబర్ ఫోన్ నెంబర్ చాలు.
తెల్లా. ఓకే ఫ్రెండ్స్, ఎద్దులు అయితే ఏ విధంగా ఉన్నాయో చూడండి. రెండు జతలు వచ్చేసి ఒకరివే. నెం ఏం రేటు చెప్పినాను?
ఒకటి పది.
ఒకటి పది. ఎవరు?
గుడికెల్.
గుడికల్లా. గుడికల్ వాసెస్లు ఒక లక్ష పదివేలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి పనులు అన్నీ వేసినాయా? అన్ని పనులు వేసినాయా? నెంబర్ పోవా?
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. పొలం పొలాలు అన్ని గ్యారంటీనా? మొత్తం కట్టి అయితే చూసుకోమంటున్నారు రైతు వచ్చేసి.